మీకు తెలుసా అమేజింగ్ ఫ్యాక్స్ వారు బైబిల్ కాలేజెస్ కూడా నిర్వహిస్తున్నారు మీరు ఇంట్లో ఉండే చదువుకొనవచ్చును ఇవి ఇరవై ఏడు అద్భుతమైనటువంటి పుస్తకాలతో కూడినవి వీటి ద్వారా దేవుని యొక్క వాక్యాన్ని మీరు చదువుకొనవచ్చును ఇవి ఇంగ్లీష్ హిందీ తమిళ్ అని తెలుగులో కూడా ఉన్నాయి ఈ బైబిల్ చదువుకోవడం కోసమో ఇప్పుడే మీరు మీ పేర్లు నమోదు చేసుకోండి బైబిల్ స్టడీ డాట్ ఏ టీవీ డాట్ ఐఎన్ ఈరోజే మీ పేర్లు నమోదు చేసుకోండి దేవునా స్తోత్రం స్థోతం కలిగి

దేవునికి అంతకాల భౌత భవిష్యత్ కాలంలో జరుగు మిస్సారని దేవునికి తెలుసు సో వి ఆల్ మస్ట్ అండర్స్టాండ్ దట్ గాడ్ ఇస్ వెరీ లవింగ్ అండ్ కైండ్ అండ్ హి నోస్ ద పాస్ట్ ఫ్యూచర్ అండ్ ప్రెసెంట్ ఎవ్రీథింగ్ అయితే దేవుడు మనిషి చేశాడు దానితో పాటు ఈ లోకమన్న పాపాన్ని ఒక సాతానుని ఎందుకు దేవుడు అరపత అనే ఒక ప్రశ్నతో ఈ రోజున సతమకపోతున్నారు సో ఆఫ్ మ్యాన్ క్రియేటెడ్ అండ్ వన్స్ హి డిసోబేడ్ గాడ్ అండ్ ఫెల్ ఇంటు అండ్ వి ఆల్ గెట్ ఎ క్వశ్చన్ వై ఇస్ స్టెన్ బీయింగ్ ఈ రోజు దీని గురించి అనేక కొత్త విత్త పోదలు విన్న ప్రసంగా బయట జరుగుతున్నది దేవుడికి కంటే సాతాడు గొప్పవాడని లేక బలవల్తుందని లేక దేవుడితో అని చెప్పేసి బయట పనేక రకాలుగా మనకి బోధన వింటూ ఉన్న సో దేర్ ఆర్ మెనీ డైవర్స్ స్పీచింగ్స్ ఆన్ సబ్జెక్ట్ దిస్ మెనీ పీపుల్ క్లైమ్ దాట్ సైడెన్ మేబీ మోర్ పవర్ఫుల్ దెన్ దట్స్ వై దైస్ అలోవింగ్ లైక్ అయితే ఈ రోజున మనకి దేవుని యొక్క పై పని దేవుడు మనకి ఇచ్చాడు కనుక ఆ యొక్క పాపాని గురించి 사తాను గురించి యొక్క గుణదనాలను స్వభావం గురించి బైబిల్ చాలా స్పష్టంగా దేవుడు పరికి బయలుపరిచి ఉన్నాడు సో బికాజ్ గాడ్ హస్ రియలీ ప్రెజెంట్డ్ ద ట్రూ స్క్రిప్చర్ ఫ్రమ్ ద బైబిల్ వి ఆర్ ఎబుల్డ్ అండర్స్టాండ్ ద ట్రూ మీనింగ్ ఆఫ్ ద sin what ఇస్ సిన్ అందుకని కరదానే ఈ రోజు పరమ దేవుడు అపవాదిని స్తుచిస్తున్నానన్న ఆంశభాదాన్ని ప్రాముఖ్యమైన భాగాన్ని తీసుకుంటున్నాను సో దట్స్ వై వి హావ్ చోజ్న్ ఇంపార్టెంట్ టాపిక్ కాల్ ద క్రియేట్ ద డెవిల్ 2వ 15 ప్రశ్నలు వాటికి జవాబులు

దానికంటే వంశ భాగంలో వెళ్ళకపోతే చిన్న ప్రార్థన చేస్తున్నాం కళ్ళు పూసుకుని తల సో బిఫోర్ వి గో ఫార్వర్డ్ లెట్స్ హావ్ స్మాల్ ప్రేయర్ ప్రేమ తండ్రి పరిశుద్ధమైన మా ప్రభు అవర్ లవింగ్ అండ్ హోలీ ఫాదర్ ఇన్ హెవెన్ అయ్యా ఈ యొక్క అపవాదిని దేవుడు సృజించిన కంశ భాగాన్ని మా ముందు మేము తీసుకొని ఉంటున్న సబ్జు భాగములో మీరు నాతో మాతో మీరు మాట్లాడండి లార్డ్ యాజ్ వి గోన్ టు డిస్కస్ అబౌట్ ఇట్ ద సబ్జెక్ట్ ఇట్ గాడ్ గ్రేట్ ద డేవిల్ యు స్పీక్ టు అస్ లార్డ్ ఈ అంచు మేము మోసపోకుండా అపవాది సాతాని యొక్క వంచుల్లో పడకుండా జాగ్రత్త పడతాను గానుగా మేము ఈ యొక్క వంశభాగాన్ని మేము అర్థం చేసుకొని చదివి ధ్యానించి మేము వారి యొక్క మోసం తప్పించబట్టడానికి సహాయం చేయండి లార్డ్ వే స్టడింగ్ దిస్ సబ్జెక్ట్ దట్ వి మే నాట్ బి డిసీవ్డ్ అండ్ నాట్ బి ఎన్సినేట్ బై ది సైడ్ అండ్ టెంప్టేషన్స్ ఈ యొక్క వాక్యం వింటున్న బిడ్డలందరినీ మే ఆల్ ద పీపుల్ ఆర్ దిస్ మెసేజ్ మరి షూటింగ్ ఎడిటింగ్ చేస్తున్న దీవించండి అండ్ అండ్ ఈచ్ వన్ ఆఫ్ అస్ వాస్ ఇన్ ఆర్ ఎడిటింగ్ బ్రాడ్కాస్టింగ్ మెసేజ్ మరి తెలుగు నుంచి చేస్తున్న మీ తీరదాసుడు కళ్యాణ్ తప్పుడు దీవించి ఆశ్రోదించి మీ సేవలో వాడుకోమని ప్లీజ్ ద ట్రాన్స్లేషన్ దట్ గోయింగ్ ఆన్ హియర్ అలాగనే ప్రభు ముందు భాగంలో మీ పరిశుద్ధాత్మ సహాయం దయచేసి మీ శ్రు మరుగుపరుచి మీరే నాతో మాతో మాట్లాడించి

అలాగే మీ ప్రార్థన అంశాలపై మాకు తెలియచేస్తున్నందుకో ప్రతి ఒక్కరిని ప్రభు నేస్కరిస్తున్న పైన కుందరూ తెలియచేస్తుంది ఆర్ వెరీ హ్యాపీ ఫర్ దాట్ అలాగనే దీని వెనకాల ప్రార్థన చేస్తున్న వారు అలాగనే సహాయం అందిస్తున్న మరి ఆర్థికంగా సహాయం అందిస్తున్న బిడ్డలకి అందరి దేవుడు మెండుగా దీవించుడు గాక అండ్ ఆల్సో వి ప్రే వి వాంట్ టు ప్రే అబౌట్ స్పెషల్లీ హూ ఆర్ ఇన్వాల్వ్డ్ ఇన్ దిస్ మెసేజ్ అండ్ ఆల్సో ఆల్ ది పీపుల్ హూ ఆర్ సపోర్టింగ్ ఫర్ దిస్ మెసేజ్ అయితే మనం తెలుగులో ఒక సామెతను మనం చూస్తున్నాం మన జీవితంలో ఏదైతే మనం తెలుగు తెలియక ఉంటుందో అది మనకి హాని లేక అపాయకరంగా ఉంటుంది విషయానికి చూస్తూ ఉన్నా సో దేర్ ఇస్ అ సేయింగ్ ఇన్ ఇంగ్లీష్ విచ్ ఇస్ వాట్ యు డోంట్ నో విల్ హర్ట్ యు ఎందుకంటే దేవుడు మనకి తెలియనివ్వకుండా ఏది కూడా మరుగు చేయడో

కుట్రాలు కుహత్తులు మనం సులువుగా దీన్ని అర్థం చేసుకోలేము కానీ బయట యొక్క వాక్యాన్ని బట్టి మనం నేర్చుకోవాల్సిన వారమే బట్ బై డిపెండింగ్ ఆన్ స్ట్రెంత్ ఇట్స్ నాట్ సో ఈజీ టు అండర్స్టాండ్ ద ట్రాప్స్ ఆఫ్ ద్రాప్స్టన్ సో ఓన్లీ ద స్క్రిప్చర్ అయితే స్థాపన యొక్క విషయాన్ని మనం చూసినప్పుడు వాడు పట్టడాన్ని ప్రజల్ని సమత్వాన్ని వాడు నాశనాన్ని కోరుకుంటున్నాడో వాడు నాశనం చేయటానికి నిన్ను నన్ను నాశనం చేయటానికి వాడు సకల విధుబలంగా వాడు కోయత్తులు లేక పన్నాగములు పన్నుతూ ఉంటట్టుగా మనం చూస్తూ ఉన్నాం మై డియర్ ఫ్రెండ్స్ ఫర్ సెంచురీస్ సెంచురీస్ సైటన్ హస్ బీన్ డిస్ట్రాయింగ్ ఆల్ ఆల్ ది సిటీస్ ఫ్యామిలీస్ అండ్ క్రియేటింగ్ లాట్ ఆఫ్ డిస్టర్బెన్స్ ఇన్ ది సొసైటీస్ అయితే దుష్టుడైన సాతానుడు వారు మనిషిని మరణకరమైన స్థితిలోనికి నాశనకరమైన స్థితిలోనికి

వారి గురించిన విషయాలు మనం ముందు ధ్యానించబోతున్న దానికి మనం సమయం ఇచ్చిస్తున్నాం నా వీర్ గోడ్ స్పెండ్ అవర్ టైం ఇన్ డీటెయిల్ టు అండర్స్టాండ్ వాట్ ద స్క్రిప్చర్ ఇస్ ఎగ్జాక్ట్లీ గివింగ్ ద ఎవిడెన్స్ అబౌట్ సైటన్ అండ్ హిస్ ఎగ్జిస్టెన్స్ మన బైబిల్ అంతట్లో మనం గమనించే మాట అయితే వెన్ వీ గో త్రూ ఆల్ ద బైబిల్ ఇన్ డీటెయిల్ సాధారణ ప్రణాళికలు ఉద్దేశాలు స్వభావాలు

పాపము ఎవరితో ప్రారంభమైనది అనే ఒక విషయాన్ని సో ద ఫాస్ట్ క్వశ్చన్ వి మైండ్ విత్ ద చాలా మంది అనుకుంటున్నారు మనుషులే కనుక పాపలు కనుక వారి జన్మతో కర్మతో పాపలే ఉన్నారనే చెప్పైతే చాలా మంది అనుకుంటూ ఉన్నారు మెనీ పీపుల్ థింక్ ఫ్రమ్ హ్యూమన్ బీయింగ్స్ వ్యూ నో బై దర్త్ చాలా మంది పాపలు చదువుతున్నప్పుడు లేకపోతే వాక్యాన్ని ఇతరులు పోదించినప్పుడు దీనికి భిన్నంగా బోధిస్తున్నారు పాపం అల్లాతముతో ప్రారంభమైంది ఇక ముందు లేదు అని చెప్పేసి అంటూ ఉన్నారు సో మెనీ పీపుల్ థింక్ ఆల్సో దట్ ద సినిమాస్ బిగన్ ఫ్రమ్ ద బైబుల్ ఫ్రమ్ యాడమ్ అండ్ వండ్ దేర్ ఇస్ నథింగ్ నో ఎవిడెన్స్ రిగార్డింగ్ దట్ ది పీపుల్ థింక్ లైక్ దట్ నేను చాలా ప్రతి ప్రసంగాలు బోధిస్తున్నప్పుడు ఆ బోధకులు నేను విన్నాను ఐ హావ్ లిసన్ టు సో మెనీ ప్రీచర్స్ అవాదములతోనే మానవుని యొక్క మొత్తబడి యొక్క ఆత్మకృతమైన అవాదములతో పాప ప్రారంభమైంది అని చెప్పేసి మాట్లాడుతున్నారు ఐ జస్ట్ సే దట్ సిన్ బిగన్ ఫ్రమ్ आवर ఫస్ట్ పేరెంట్స్ ఈస్ దూ ఇస్ ద ఫ్యాక్ట్ అయితే మేము పాతకడపు మనం చూస్తున్న మొదటివాని పత్రిక మూడేచాత ఎనిమిదో వచ్చిన మనం చూచినప్పుడు సో వెన్వి లోకేన్ ఫస్ట్ జాంచ్ అప్టో త్రీ వర్ష ఏజ్ అపవాది లేక పాత మొదట తిండి పాపము చేయుచున్నాడు బైబల్ స్నేజెట్ డెవిల్స్ లైవింగ్ ఫ్రమ్ బిగెం సిన్నింగ్ బిగని కనుక పాపమే ఎవరితో ప్రాబ్లం చెప్పేసి వెనకన చూపు ఆడదా బా బైబలి సేవింగ్ ఫస్ విత్ హోమ్ ద సీన్ ఆరిజనటెడ్ సాపారో అపవాదే తోనే

లేదా పనుల పేరు చదువుతున్నప్పుడు ఒకరికి గచ్చి తగ్గితే అనేది ఖర్చు తాగుతుంది ఈ రోజు సిన్ హాట్ బికమ్ లైక్ వైరస్ దట్ పాస్ వన్ పర్సన్ టు అదర్ పర్సన్ కనుక ఒకరితో ప్రారంభమైంది పాపము లేక ఈ యొక్క సాతాతో ప్రారంభమైంది అది మనుషుల దగ్గరికి దాని తర్వాత త్వర త్వర వస్తుంది కానీ దీనికి ఒక కుంపు కూడా బైబుల్ ఉంది అని చెప్తుంది సిన్ సాటన్ ఈ రోజు టు హ్యూమన్ బీయింగ్స్ బట్ ద ఇస్ టు ఎండ్ టు ద సిన్

పరద్రోయబడెను అని మనం చూస్తూ ఉన్నాం ద బైబుల్ సేస్ దట్ ద గ్రేట్ డ్రాగన్ వాస్ కాస్ట్ అవుట్ ద ఓల్డ్ సర్పెంట్ కాల్ ద డెవిల్ అండ్ సైటన్ కనుక ఈ యొక్క అపవాదికి సాతాను అని పేరు మనం చూస్తూ ఉన్నాము వి హావ్ ఇన్ బైబిల్ దట్ ద డెవిల్ హస్ ఎ నేమ్ కాల్ సైటన్ కనుక నేను ఆది సర్పము ఇది మహాజన సర్పము కనుక ఇది పరలోకపు నుంచి పాపము చేసి దేవునికి వ్యతిరేకమైన దేవుని యొక్క ధర్మశాస్త్ర నియమ నిబంధనలకి వ్యతిరేకంగా చేసి వాడు అక్కడ నుంచి పోయి మీద పడిపోయినట్టుగా మనం చూస్తూ ఉన్నాం ద బైబుల్ ఇస్ క్లియర్లీ సేయింగ్ దట్ ఆఫ్టర్ లూసిఫర్ సిన్డ్ ఇన్ హెవెన్ హి వాస్ కాస్ట్ డౌన్ ఫ్రమ్ హెవెన్ టు దిస్ ఎర్త్ కనుక ఈ పాపం మనం చూసినప్పుడు పాపం అనేది సాతానుతో ప్రారంభమైందని చెప్పేసి మనం లేఖనాన్ని బట్టి మనం తెలుసుకుంటున్నాం ఒకవేళ లేఖనాలు లేకపోతే

కేతో నక్షత్రమా వేకో చుక్క నువ్వు ఎట్లు ఆకాశం నుండి పడితివి ద బైబుల్ సేస్ హౌ ఆర్ ద ఫాలన్ ఫ్రమ్ హెవెన్ ఓ లూసిఫర్ సన్ ఆఫ్ ది మార్నింగ్ కరెక్ట ఇతను ఇతని పేరు ఇప్పుడు మనం చూస్తున్నాం సాతాను అంటున్నాం దుష్టిని అంటున్నాం మనం అపవాది అంటున్నాం అప్పు పాపం నీకు జరుగుతుందని బైబుల్ లో

మరి పూర్తి పేరులే తమ తన పేరుని మనం చూస్తూ ఉన్నాం ఈవెన్ బిఫోర్ ద సిన్ ఎంటర్డ్ ఇన్ టు హిస్ హార్ట్ హిస్ ఒరిజినల్ నేమ్ వాస్ మరి ఆయన ఎక్కడ నివసించాలి అనే ఒక విషయాన్ని చూస్తున్నా రెండు విషయాలు హిస్ నేమ్ వాస్ లూసిఫర్ అండ్ ఆల్సో ద సెకండ్ వన్ ఇస్ వేర్ వాస్ హి లివింగ్ బిఫోర్ హి సిన్ అయితే అతను అతని పేరు మనం చూస్తున్నా తేజ నక్షత్రం ఐ విల్ కాల్ హిమ్ ద సాస్ మార్నింగ్ స్టార్ ఆర్ లూసిఫర్ అలాగే వేకు వచ్చుకో అని చెబుతూ నువ్వు ఆకాశం కింద పడితే మనం చూస్తున్నావు ఫాలో ఇన్ హోల్ లూసిఫర్ సన్ ఆఫ్ ది మార్నింగ్

దేవుడితో పరవకముల దేవతలతో ఉండిగా ఒరిజినల్ ఇన్హాబిటేషన్ వాస్ ఇన్ హెవెన్ అండ్ వాస్ క్రియేటెడ్ బీయింగ్ లైక్ ది అదర్ ఏంజిలిక్ బీయింగ్స్ కనుక రెండు వేల తారీఖు యేసు క్రిస్ వారి వాకముగా వచ్చినప్పుడు

మరి మా యొక్క కృష్ణుడైన సాతాను గురించి మాట్లాడుతూ ఉన్నాడు అతను ఏ రైతుగా ఆకార్ కింద పడి ఉన్నాడో మరి దేవుడు అది గమనించి ఉన్నాడో చూచి ఉన్నాడో ఎందుకంటే ఎస్ క్రీస్తు వారు తృత్వంలో ఒకడే ఉన్నాడు కనుక

ఫెల్ ఫ్రం హైవెన్ తు డిసెట్ అయితే మరి నేను ఏజ్కే అని గ్రంథము ఇరవై ఎనిమిదో అచ్ఛాయ పద్దాంగు చదువుల మనం గమనించే వాటైతే అన్ విరీ డిజికేల్ చాప్టర్ ట్వంటీ ఎయిట్ వర్డ్స్ ఫోర్టీన్ ఇక్కడ ఈ రీతిగా తేవరి ఎక్కువ వాక్యూబర్ సర్వీస్తూ ఉన్న బైబుల్ టెల్సెస్ లైట్ దిష్ దేవుడికి ప్రత్యష్ఠిపబడిన పర్వత్పేదను ఉంటివి ద బైబుల్ సేజ్ దో వాట్ ది అనాయింటెడ్ చుబ్ దట్ కవరేజ్ ఎక్కడినట్టు అయితేనో వేర్ వాజ్ ఈ

So we have the original names of Satan being called the Lucifer Which is the son of the morning or the morning star So before Satan sinned, he was living with all the other angels And also was the covering cherub of God's throne then, So when we read in Isaiah chapter 14, we see how సైటన్ వాస్ పోర్ట్రేడ్ కనుక మనము మనము క్రీస్తు పూర్వ ఆరోగ్య శతాబ్దంలో చూసిన బబులు యొక్క స్థాపరాజ్యం రాజులు పరిస్థితి ఎలా ఉందంటే ఉన్నతమైన స్థానముగా ఉన్నది బీసీ బిఫోర్ క్రైస్ట్ సిక్స్ హండ్రెడ్ బీసీ బీసీ ద కింగ్ ఆఫ్ ది బ్యాబులన్ అయితే అన్ని దేశాల కంటే You know, that description given in Isaiah chapter fourteen about uh, Satan being as the king of the Babylon. When we see that the the uh, inscription, the image of the Babylon, the first uh, metal we find is gold. కనుక అవిక్రమ బంగారం చాలా విలువైనదిగా పెద్దదిగా చూస్తూ ఉన్నాం విమా అన్ని పదార్థముల కంటే వినో మార్కెట్ విచ్ మెటల్ విల్ బి వేయింగ్ మచ్ ఈజ్ ద గోల్డ్ ఇస్ ద బ్రషస్ వన్ కనుక ఈ దేవుడు ఉన్నతమైన స్థానాన్ని కల్పించినప్పటికీ ఇన్ ద సేమ్ వే ఈవెన్ దో గాడ్ అపాయింటెడ్ హై పొజిషన్ టు సైట్ అండ్ లూసిఫర్ మరి ఏ రీతిగా అతను పతనం పతనమయ్యాను ఏ రీతిగా అతను మరి పాపము తనలో ప్రవేశించిన విషయాన్ని మనవో So we are going to go in in a detail scripture by scripture to see how he fell, how he fell into sin. The Bible gives us the description about the Lucifer when he was when he didn't when he, he said it doesn't. He was also uh, compared to as the king of Tyre. కనుక ఇతని యొక్క వర్తద లేక పోలిక మన బైబిల్లో చూసినప్పుడు చాలా ఉన్నతమైన స్థితిగా ఉన్నట్టుగా దేవునితో పనోత్తమైన నివాసం ఉన్నట్టుగా మనం చూస్తాం సో బిఫోర్ సైడ్ అండ్ సెండ్ విసి హౌ వాట్ కైండ్ ఆఫ్ పొజిషన్ హీ వాస్ హావింగ్ బిఫోర్ హి సెండ్

and uh, the workmanship of the tablets and the pipes was prepared in the in the day that thou was created when we look into the existence of say, lucifer he did not god did not appoint him in a, in a low position

ఉంటాను <laughs>

ఈ లుసిఫర్ అంటే శాపంలోని ఒక భకారుమైన రూపమో లేకపోతే ఒక భయంకరమైన కృష్ణ రూపం అనుకుంటార కానీ many పీపుల్ uh, misrepresent said in to be some kind of a, a demonic కాని అటుదు జ్ఞానబ్రత కొకొడుకారు అందపడేపుడతనో కట్టేకు అప్పుడు అన్నదలతో ఎవరలేను ఇన్ బ్యూటీ ద బీయింగ్ దట్ వాస్ ఇన్ బ్యూటీ అంతేకాదు దేవుడి దీవిచపడిన వరకు

ఆ వైట్ చాలక్ట వైట్ చాలక్ నాయకుడిగా మనం చూస్తూ ఉన్నాము వి ద లూసిఫర్ బీయింగ్ ద లీడర్ ఆఫ్ ది హెవెన్లీ హోస్ట్ తరలనక ప్రాబక్కమైన లక దృశ్యాన్ని మనం చూసినప్పుడు తన యొక్క స్వభావాన్ని మనం చూసినప్పుడు తనలో పాపము ప్రవేశించినంత వరకు చాలా యథార్థవంతుడుగా ఉన్నట్టుగా చూసుకోవచ్చు ద బైబుల్ సేస్ దట్ హి వాస్ ఇన్ ఆల్ హిస్ వేస్ స్టిల్ ఇనిక్విటీ వాస్ ఫౌండ్ ఇన్ హిమ్ ఈ లూసిఫర్ ని ఇంటి ఆధిక్యత ఇంటి కొడుకు కలిగిన ఏరిగా పత్రారు సో వి హ్ టు గెట్ థింక్ అబౌట్ ఇట్ హౌ వెన్ దిస్ కైండ్ దొజిషన్స్ వర్ గి టు సేటన్ వాట్ మేడ్ ఇమ్ టు ఫాలో ఇన్ ఈ రోజున మనం తపనిచ్చే ఇది ఆధిక్యత కలిగిన వారు నిజపుగా పడిపోతారా పతనమవుతారా పాపపులకు తాసు అవుతారా లేక దూరేవరికి వ్యతిరేకంగా జీవిస్తారనేది మన ఉదయానికి ఆర్చన చేస్తుంది సర్ప్రైజ్ వర్ గివెన్ హై పొజిషన్స్ దేర్ ఎన్స్ టు గో అసే ఫ్రమ్ గాడ్

So, we are able to understand by the scripture that Lucifer was part of God's creation and he was originally the covering cherub of God's throne. So, we find from Psalms 99 1 that uh, Lucifer was. మనం చూసినప్పుడు చాలా ఒత్తిడి We were his knowledge, his perfection, and everything was marvelous and excellent.

ఇంత పొజిషన్ కలిగిన ఈ రోజు తన యొక్క ఏంటి ఎలా ఎలాగో మనం చూసినప్పుడు మన ఉదయానికి ఆలోచన గురించినదిగా చూసుకున్నాం సో వెన్ వి థింక్ అబౌట్ లూసిఫర్ హావింగ్ హాడ్ దిస్ కి దిస్ కైండ్ ఆఫ్ ప్రివిలేजेस వాట్ ఇస్ దిస్ ప్రెజెంట్ సిట్యుయేషన్ హి మస్ట్ హావ్ బీన్ ఫేసింగ్ ఎవరికి వాక్యం ఇట్టునేమో ఈ అట్ట లూసిఫర్ లేక సాతాను గురించి దేవుడు ఇంతగా తెలియచేసి ఉన్నాడు సో గాడ్ హస్ ఇవెన్ ఏ హ్యూజ్ డిస్క్రిప్షన్ అబౌట్ లూసిఫర్ ఇస్ ఆల్ ఎంటైర్ లైఫ్ ఒకవేళ ఈ విషయాలను మనకి దేవుడు బైబిల్లో తెలియపరచమనుకున్న ఉంటే మాట అయితే మనమొద మొట్టమొదటిన అంటే మనొట్టగా చెప్పాను కదా నీకు ఏదైతే తెలియదో అది నీకు హాని ఏక ఆపగరేనవుతుదు సో ఇఫ్ యు ఆర్ నాట్ స్క్రిప్చర్ ది అండ్ సిచువేషన్ ఆఫ్ సాతన్ వి వుడ్ హా కనుక మనమొద ఏటువంటి పరిస్థితులలో కూడా మన వాట్సాప్ పోపనిపో లేక తెలియకుండా తెలియబడుకుండా ఉంటారండి దేవునిక ఉత్తేజబు చత్తమై గాడ్స్ ప్లాన్ ఫర్ వన్ ఆఫ్ us ఇస్ ద టెంటేషన్స్ అండ్ ట్రాప్స్ వచ్చే చూస్తున్నాం ఏ విశుభలతను పాపంలో పడిపోయాడు ఇంత ఉన్నతమైన ముఖ్య కారణాలను మనం చూస్తాం వచ్చేవారు ఎవరు కూడా ఈ పాదాలను మీరు పోగొట్టుకోకూడదు ఈ యొక్క వాక్యాలను మీరు మీరు మీ యొక్క సమయంలో కార్యక్రమాల ఛానల్ చూస్తూ ఉండండి సో ప్లీజ్ డోంట్ మిస్ ఎనీ పార్ట్ ఆఫ్ ది సిరీస్ ప్లీజ్ వాచ్ ఎవ్రీ పార్ట్ ఆఫ్ ది సిరీస్ అలాగే మా యొక్క యూట్యూబ్ ఛానల్ మీరు టీవీ యొక్క సమయము కాలి సమయంలో దీన్ని మీరు వీక్షించవచ్చు సో యూఆర్ ఇన్ యూఆర్ ఇన్ లీజర్ టైమ్ యూ కెన్ వాచ్ ఇన్ ద సోషల్ మీడియా ఆర్ ఫేస్బుక్ ఆర్ యూట్యూబ్ ఎనీ ఛానల్ యూ కెన్ వాంట్ ప్రార్థన చేసుకుందాం దయచేసి కళ్ళు మూసుకోండి సో లెట్స్ హావ్ ఎ ప్రేయర్ ద క్లోజింగ్ ప్రేయర్ ప్రభువా తండ్రి పరిశుద్ధుడైన మా ప్రభువా మీకు వందనాలు లార్డ్ అవర్ హెవెన్లీ ఫాదర్ గ్రేస్ ఇస్ లవింగ్ ఫాదర్ ఇన్ హెవెన్ వి వాంట్ ఈ లోకములో మీ యొక్క సృష్టిని నీ ప్రేమను మీ త్యాగాన్ని చూస్తూ ఉన్నాము లార్డ్ వి ఆర్ ఏబుల్ టు టేస్ట్ ద ఎక్స్‌పీరియన్స్ ఆఫ్ ద సాక్రిఫైస్ దట్ యు హావ్ మేడ్ ఫర్ అస్ అపవాదిని మీరు సృజించిన విధానము

గాడ్ మీరు అక్కడ చిత్తం లేదైతే మీరు అక్కడ వచ్చి పర్యాప్తి వరకు ఈ అంచుకాల తిరుగుతో వర్తమానం కొనసాగించుకు సహాయం చేయమని లార్డ్ ఇఫ్ యూ ఆర్ ఇఫ్ యూ ఆర్ కమింగ్ ఇస్ లిటిల్ డిలే యు ప్లీజ్ హెల్ప్ అస్ దట్ వి మే కమ్ కంటిన్యూ దిస్ త్రీ ఏంజెల్స్ మెసేజ్ టు ద లూక్స్ అండ్ గాన్స్ ఆఫ్ దిస్ వరల్డ్ త్వరల రాయనోని యేసు నామములో ప్రార్థన చేసి వేడుకుంటున్నాము తండ్రి ఫర్ వి ఆస్ దిస్ మెసేజ్ ఇన్ జీసస్ నేమ్ ఆమేన్ ఆమేన్ అందరికీ వందనాలు